హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్లోకి వెళ్ళి మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ముందు రోజున మా అబ్బాయి రేపు మర్నాడు హైదరాబాద్ వెళ్తాడని ముందు రోజు సాయంత్రమే నేను మినపప్పు నానబోసి రుబ్బేసుకున్నానండి. రుబ్బేసుకున్న తర్వాత మధ్యలో వడలు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవైతే సాయంత్రం వరకు నిలవ ఉంటాయి కదా, కొంచెం పులిహోర కూడా చేద్దామని. గారెలు అయితే ముందు రోజు సాయంత్రం రాత్రి అనమాట, 7 అవుతుంది, 7:30 అప్పుడు నేను ఇలా వేసేసుకుని మధ్యలో వేసేసుకున్నాను అనుకోండి, మర్నాడికి ఊరి బాగుంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. అందువల్ల అండి నేను మినపగారెలు అయితే వేస్తున్నాను అనమాట అండి. వంటగదిలో ఉందండి, ఎంత వేడిగా ఉందో. ఎండలో వర్షాలు పడుతున్నాయి కానండి, ఎండలు కూడా బాగానే కాస్తున్నాయండి. అంటే ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం కొంచెం బెటర్ అనుకోండి. మాకు రేకు మూలానే అయినా రేకైనా పైన మేము కొబ్బరాకులు కూడా వేసుకున్నాం, కొంచెం పర్లేదు అనుకోండి. అయినా వీటి కదండి, ఈ వంటగదిలో ఎంత వేడి వచ్చేస్తుందంటే అంత వేడి వచ్చేస్తుందండి బాబు. సాధ్యమైనంత మట్టుకి ఈ టూగీగా ఒక్క 10 నిమిషాల్లో వంట చేసి పక్కకి వెళ్ళిపోవాలన్నంత వేడిగా ఉంటుందన్నమాట. చెమటలు అయితే అలా కారిపోతూ ఉన్నాయన్నమాట అండి. అవి మధ్యలో వేసేసుకున్న తర్వాత ఇది తెల్లవారుజామున అనమాట అండి. తెల్లవారుజామున మధ్యాహ్నానికి ఏమో పులిహోరని, సాయంత్రానికి ఏమో వడలని వేసాను అనమాట. కానీ హైదరాబాద్ అంటే చాలా దూరం కదండి. తెల్లవారుజామున బయలుదేరామనుకోండి, ఇక్కడ బొబ్బిలిలో ట్రైన్ ఎక్కితే మర్నాడు సాయంత్రానికి ఇప్పటికి వెళ్తారనమాట అండి. అంత జర్నీ అయిపోతుంది. అంటే ఇప్పుడు నుంచి వెళ్ళిన కాడ నుంచి కొనుక్కోవాలంటే ఏమి దొరకవు కదండి. ఒకవేళ కొనుక్కొని తిన్నా కడుపు కూడా నిండదు. అందువల్ల అయితే నేను నిమ్మకాయ రసం వేసి పులిహోర కట్టేసానండి. ఇలాగా అరిటాకులో కలిసి కట్టాను అనమాట అండి. ఒక బాక్స్లోనేమో అవి వేసేస్తాం కదా అని ఇలాగ అరిటాకులో వేసి కట్టానమాట. ఇదైతే తినేసేసి పాడేయచ్చు కదా, మోయడానికి బాక్సులు గట్టా అవసరం ఉండవు కదండి. బట్టలు గట్టా అన్నీ బోలెడంత లగేజీ ఉంటుంది కదా. అందువల్ల అయితే నేను ఇలా కట్టాను. గారెలు అయితే మాత్రం బాక్స్లో పెట్టాను అనమాట అండి. ఇలా కట్టేస్తే తినేసి కవర్ అయితే పాడేయచ్చు కదా, అందువల్ల అనమాట అండి. మా పెద్ద బాబు కూడా హైదరాబాద్ మొన్న వెళ్ళిపోయాడండి. ఇద్దరు పిల్లలు కూడా దూరంగా వెళ్ళిపోతే మా ఆయన గారు చాలా బాధపడిపోయారు అనమాట అండి. నేనైతే కొంచెం ప్రిపేర్ అయ్యి ఉన్నానన్నమాట అండి. ఎందువల్లంటే మన పిల్లలు మరి ఇంకా పెద్దోళ్ళు అయిన తర్వాత మన దగ్గర ఉండాలని కోరుకోకూడదు కదండి. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకోవాలంటే మనం కొంచెం వాళ్ళని వదిలేసి ఉండి అలవాటు మనం ముందు నుంచి అలవాటు చేసుకోవాలన్నమాట అండి. ఎందువల్లంటే ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యి చిన్నపిల్లలు అనుకోండి, మనమే చూసుకోవాలి, మన దగ్గరే ఉండాలి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా హాస్టల్లో వేసేస్తున్నారండి. కానీ మేము మరి హాస్టల్లో ఎప్పుడు వేయక ఇంటి దగ్గర ఒకటి తర్వాత ఇప్పుడు మా అబ్బాయి పెద్దోడు దూరంగా ఉన్నాడు అనుకోండి, చిన్న అబ్బాయి వైజాగ్లో ఉండేవాడు. మాకు పిలిస్తే పలికినట్టుగా వైజాగ్ దగ్గర అనమాట అండి. పొద్దున్న బయలుదేరి ఒక గంట 2 గంటలు పని ముగించేసుకుని సాయంత్రం వచ్చి ఇచ్చేవారనమాట. అలాగా దగ్గరగా ఉండేవారు. ఇప్పుడైతే ఇద్దరు కూడా హైదరాబాద్ వెళ్తున్నారని మా ఆయన గారు ముందు 3 రోజులు బట్టి నుంచి కూడా ఫీల్ అయిపోతున్నారనమాట అండి. ఏ ఒక్కళ్ళన్నా దగ్గరగా లేరు, దగ్గరగా లేరని. కానీ ఇంతకీ హైదరాబాద్లో వాళ్ళిద్దరూ కొంచెం దగ్గరగా ఉంటే ఇద్దరికి కూడా ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నారనమాట. వాళ్ళ పిల్లలిద్దరూ దిక్కున ఉన్నట్టే, కానీ మాకంటే దూరంగా ఉన్నారు. కానీ చిన్నప్పటి నుంచి కూడా దగ్గరగా ఉండడం, పెద్ద నేనే చూసుకోవడం, ఒకవేళ కాలేజీకి వెళ్ళినా సరే ఇంటి దగ్గర నుంచి వెళ్ళడం, ఎంత దూరమైనా ఒక కాలేజీలో కూడా ఒక సంవత్సరం హాస్టల్లో ఉన్నాడేమో అండి. ఆ తర్వాత నుంచి రావడం, బస్సుకి వెళ్ళడం, అలాగే ఇంజనీరింగ్ అంతా పూర్తి చేసాడు మా అబ్బాయి చిన్నోడైతేనే. పెద్ద బాబు అయితే బొబ్బిలిలోనే ఉండడం వలన పొద్దున్న బాక్స్ పట్టుకెళ్ళి సాయంత్రానికి వచ్చేసాడు అనమాట. అందుకని ఇంకా దూరంగా వెళ్ళి ఉండి పరిస్థితి రాలేదనమాట అండి. అందువల్ల మా ఆయన గారు ఒక్క వెళ్ళినప్పటి నుంచి కూడా ఆ రోజు ఇంకా భోజనం చేయలేదు. ఇంకా అలాగా నీరసంగా ఉన్నట్టే ఉన్నారనమాట అండి. చాలా ఫీల్ అయిపోయారు. అసలు మా ఆయన గారు అంతలా ఫీల్ అవుతారని నేను అస్సలు అనుకోలేదండి. అంతకీ పెద్ద బాబు కన్నా చిన్న బాబు కొంచెం అలవాటు ఎక్కువ అనమాట అండి. ఇద్దరు కలిపి ఒకే మంచం మీద పడుకునేవారు అనమాట అండి. రోజు కూడా దెబ్బలాడుకోవడం, ఒకరికొకళ్ళు సెటైర్లు వేసుకోవడం, ఇలాగా చిన్న బాబుకు బాగా అలవాటు అనమాట అండి. పెద్ద బాబు కొంచెం ఎక్కువ మాట్లాడడు కానీ చిన్నోడైతే మాత్రం అన్నింటిలోనూ వాళ్ళ డాడీతోటి సమానంగా ఏదైనా ఎక్కడికైనా తేడమన్నా ఏదైనా పనికైనా సరే చూసుకోవడం అనమాట అండి. ఎక్కువ సరదాగా మాట్లాడుకోవడం, ఇద్దరు తల్లి తండ్రి కొడుకులాగా కూడా ఉండేవారు కదనమాట. ఫ్రెండ్లాగా ఉన్నట్టు ఉండేవారు అనమాట అండి. ఇంకా ఇక్కడైతే పులిహోర కట్టేసి ఇంకా చిన్న బాబుని పంపించేసాను అనమాట అండి. తెల్లవారుజామున వెళ్తే మనకి కొంచెం ఇక్కడ బస్సులు అయితే ఏమి ఉండవు కానీ పేపర్ వ్యాన్ అనేది ఉంటుందన్నమాట అండి. అప్పుడప్పుడు ఒక్కొక్క ఆటో వెళ్తుంది. ఆ వ్యాన్ మీదే వెళ్ళిపోయాడు అనమాట అండి. వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు అనమాట, ఈ అబ్బాయితో నలుగురు ట్రైన్ ఎక్కేసాను ఫోన్ చేశారనమాట అండి. ఆ తర్వాత నేను ఇంకా లేచిన తర్వాత మా ఇంటి దగ్గర శంఖం పూలు పాదు ఉందన్నమాట అండి. రోజు కూడా బోలెడన్ని పూలు పూసేస్తుందండి. అది ఒకసారి అందరూ టీ తాగుతున్నారు కదా, శంఖం పూలతో టీ చేసుకుని తాగుతున్నారు కదా, చూద్దాము ఎలా ఉంటుందో అని అండి పువ్వులు కోసి తెచ్చానమాట. తెచ్చి ఇలా వేడి నీళ్ళు వేసి మరగబెట్టి తేనె కానీ తేనె వేసుకోవచ్చు అని అన్నారనమాట. నేను తేనె లేదు కాబట్టి తేనె వేయలేదు, కానీ నిమ్మరసం వేసి ఆ పువ్వులు కలరు చూసారా, మంచి భలేగా కలర్ వచ్చింది. ఆ టీ తాగితే చాలా బాగుందనమాట అండి. అంటే నేను కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే తాగుతాను అనమాట రోజు నా గ్లాసుడు పరగడుపుని. ఇలాగా వారానికి 1-2 రోజులు తాగుదామని అనుకుంటున్నాను అనమాట అండి. వారంలో ఒక 2 రోజులు అలా తాగితే మంచిది. ఎలాగ గోరువెచ్చని నీళ్ళు తాగుతాను కదా అని. అలా అయితే టీ మా ఆయన గారికి కూడా టీ పెట్టి ఇచ్చేసాను అనమాట అండి. మధ్యాహ్నానికి అయితే నిన్నటి చారు ఉందండి. చారు ఉంది కదని బంగాళదుంపలు వేపుడు చేశాను అనమాట అండి. చేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం దాంతో కానిచ్చేసాను అనమాట అండి. సాయంత్రం మా ఆయన గారు చికెన్ ఉంది కదా, చికెన్ ఫ్రైడ్ రైస్ చేసేయి, ఇంకా మనకి కూర ఎందుకులే వండడం అని అన్నారనమాట అండి. మధ్యాహ్నం అన్నం ఎక్కువ వండేసాను అనమాట అండి. అన్నం ఉండిపోయింది. అంటే వేళ తిరిగాక 1 గంటకే వండాను అన్నం. అన్నం ఏం పాడవదు కదా, బాగానే ఉంటుంది కదండి వేసవికాలం, బాగానే ఉందనమాట. అంటే పొద్దున్నే వండేలేదు కదా, కొంచెం టైం అయ్యాక వండాను కదా, అన్నం బాగానే ఉంది, అన్నం అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని ఇంక ఇలాగా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేద్దామనండి. చికెన్ తీసుకున్నాను, మెత్తని ముక్కలు అన్నీ కలిపి ఒక బాక్స్లో తీసుకుని మొన్న ఒక రోజు చికెన్ ఎక్కువైపోతుందని తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది వండుదారులే అనుకున్నాను, పోనీ ఇలా చేసామన్నారు కదానండి. అందులోని ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం నిమ్మరసం, అలాగే కొంచెం మైదాపిండి కొద్దిగా ఒక చిటికెడు మైదాపిండి వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకుని ఒక పావు గంట ఒక అరగంట పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పక్కన పెట్టేసుకున్న తర్వాత చిన్న మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదండి, మరి అది నాన్ వెజ్ కదా, అది మనం మళ్ళీ వాడుకోం కదండి, అది పారబోసేయాలి కదా. అందుకు కొంచెం ఆయిల్ వేసుకుని అన్నీ కూడా చిన్న మంట మీద ఇవి ఎర్రగానే క్రిస్పీగా అయిపోయే వరకు ఆ చికెన్ ముక్కలన్నీ వేయించేసుకోవాలన్నమాట. ఇందులోకి చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు దుమ్ములాగా ఉన్నాయి కానీ మెత్తని మాంసం అయితే బాగుంటుంది అనమాట. అలాగైతే నేను అవన్నీ వేపేసుకుని పక్క తీసుకున్నాను. పక్క తీసుకున్న తర్వాత వేరే గిన్నె పెట్టుకుని మూకుడి ముందు ఆయిల్ ఉంది కదండి, ఆయిలే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని, టమాటా ఒక బంగాళాదుంప చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకుని అవి బాగా వేగిన తర్వాత ఇంకో అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడే దంచుకున్నాను అనమాట అండి. వేసుకుని అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుని అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక 2 గుడ్లు చితగ్గొట్టుకుని వేసుకున్నాను అనమాట. ఆ 2 గుడ్లు కూడా మూత పెట్టుకుని ఒకసారి మగ్గించుకుని కోడిగుడ్డు ఉగురికి అయితే మనం ఎలాగైతే చేసుకుంటామో అలాగే చిదిపేసుకోవాలన్నమాట అండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి తీసేసుకుని కలుపుకున్నాం అనుకోండి, పచ్చివాసన అంతా పోయే వరకు ఈ ఎగ్ ఉంది కదా, ఇదంతా వేగిపోవాలన్నమాట. నూనెలో బాగా వేగిపోవాలి. బాగా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు అన్నం వేసేసుకున్నాం అనుకోండి, అన్నం నీసు వాసన వస్తుంది అనమాట. అందువల్ల ఇది బాగా ఎర్రగా వేగిపోవాలి, ఎర్రగా వేగిపోవాలన్నమాట.
వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ అది ఇదంతా మిశ్రమం ఉంది కదా, ఇదంతా కలిపేసుకుని ఒకసారి 2-3 సార్లు వేపేసుకోవాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత సరిపడా కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటే బాగోదు కానండి, నేను పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొంచెం అంటే కొంచెం పసుపు అంత కారం వేసాను అంతే. కారం సాల్ట్ సరిపడగా సాల్ట్ కొద్దిగా వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందు వేసుకున్నాను కదండి. ఇప్పుడు లాస్ట్లోని జీలకర్రని ధనియాల పొడి చేసుకుని ఉందండి నాకు, అది కొంచెం వేసుకుని వేగిన తర్వాత ఇదిగో అన్నం ఉంది, అన్నం తీసుకుని అది కూడా వేసుకున్నానండి. ముందుగా మనం ఈ చికెన్ ముక్కలన్నీ వేపుకుని పక్కన పెట్టేసుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుని బాగా చిన్న మంట మీద వేయించేసుకోవాలన్నమాట అండి. ఇలా వేయించుకుంటే అన్నంలోని ఇదంతా మసాలా అంతా కలిసి బాగుంటుంది అనమాట అండి. ఎక్కువ మంట పెట్టేసామనుకోండి అన్నం అంతా మాడిపోద్ది. ఇలాగైతే బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టుకుని ఒక్క నిమిషం అలాగా ఉంచుకుంటే చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోద్ది అనమాట అండి. ఇట్లా కూర ఏమి లేనప్పుడు ఏమన్నా అప్పుడప్పుడు మనం ఇలా చేసుకోవచ్చు అనుకోండి, బాగుంటుంది అనమాట. ఇదిగోండి పెట్టేస్తున్నాను, చాలా బాగా ఉందండి. ఇందులోని కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొత్తిమీర మాకు సరిగ్గా కొత్తిమీర దొరుకుతలేదండి. బొబ్బిలి వెళ్ళాలి, బొబ్బిలి వెళ్తేనే దొరుకుతుంది అనమాట. ఇక్కడ ఎవరో కూడా పండించేవారు కానీ ఈ ఎండకంతా ఈ ఎండలకి కొత్తిమీర అంతా చచ్చిపోయింది అనమాట. చచ్చిపోయిందంటే అండి. ఇక్కడ తోటలు అవి ఉండేవి కదా, తెచ్చుకుని ఇంట్లో పెట్టుకునేది అనమాట అండి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇంక ఇలాగైతే అయిందనమాట. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను కొత్తగా చేసినా కానీ చాలా బాగా వచ్చిందనమాట. రైస్ ఐటము బాగుంటుంది అనమాట అండి. సరే అండి, ఉంటానండి, బాయ్ అండి.